రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 6వ తేదీ శనివారం రోజున దిగుబడి తగ్గడంతో భారీగా పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 270 రూపాయలు, గరిష్ట ధర 310 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 90 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 25 రూపాయలు, గరిష్ట ధర 45 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 132 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 300 రూపాయలు, గరిష్ట ధర 450 రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 220 రూపాయలు. vkota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
80 రూపాయలు, 80 రూపాయలు.
100 రూపాయలు, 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 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు,
72, 73, 75, 76 ఇద్దరు, 80, 81, 82, 82, 82, 82.
ఓకే, ఒకటి కాలు కేజీ 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110, 110, 110, 110, 110, 120, 120, 120, 120, 130, 150, 160, 160, 170, 180, 180, 190, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 210, 220, 220, 220, 220, 220, 260, 270, 300, 300, 310, 310, 310, 310, 310 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 210, 210, 210, 220, 230, 240, 250, 250, 250, 250, 80 రూపాయలు, 80 రూపాయలు.
100 రూపాయలు, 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 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 80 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 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు.